కందకాలు ఎలా ఉన్నాయో, మొత్తం రాతి కట్టడం. ఏదో సినిమాలో లాగా ఉంది కదా. ఇప్పుడు మనం రియల్గా వచ్చి చూస్తున్నాం, సినిమాల్లో చూడకుండా. ఈ గదులు, ఈ రాళ్ళు మొత్తం. అవి మా అన్నయ్య ఇందులో తిరుగుతుండే చూడండి. అండర్ గ్రౌండ్లో వాళ్ళకి గాలాడటం కోసం వాటర్ పైపు లోపలికి పోతుంది. ఇది అండర్ గ్రౌండ్కి ఇలా పెట్టారు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఈ పలకలు ఇవన్నీ అవే లోపల ఉన్న వాళ్ళకి గాలాడటానికి. ఇది జైలు కదా, ఇలా కట్టారు. మొత్తం పడిపోయేలాగా ఉంది. అమ్మో, నేను వీడియో తీయటం కోసం అయితే వచ్చా. చూడండి కోట చుట్టూ ఇలా కట్టింది. అక్కడ కిటికీలు ఉన్నాయి చూడండి. కందకం కోట చుట్టూ ఉంది. వెళ్ళిపోదాం. ఆ జారి అవతల పడిపోయామనుకో, ఏం లేదు. ఫోటో తీయనా మిమ్మల్ని? ఆహాహా, ఈ రాళ్ళు కూడా భలే ఉన్నాయి. ఈ మైసూర్ పాకాలు అరిగిపోయినాయి ఇక్కడ. ఈ పైకి ఎక్కాకైతే తెగ పోజులు పెట్టి ఇలా ఫోటోలు అయితే దిగామండి అందరమును. ఇక్కడైతే అన్నయ్య కూడా ఉన్నారు. ఇది గోవాలోని ఫేమస్ బీచ్, బాగల్ బీచ్ అంటారు దీన్ని. ఇక్కడైతే చాలా బాగుందండి అసలు. చూడండి సముద్రము హోరు వినిపిస్తుందా మీకు? ఇక్కడ ఈ అలలు చూస్తూ కాసేపు అయితే ఉన్నామండి. ఇంకెక్కువసేపు ఉండటానికి ఓపిక లేదు మాకు. ఎందుకంటే ఈరోజే మేము అన్ని బీచ్లు తిరుగుతున్నాం కదా. పొద్దున మొదలు పెట్టామండి, ఇప్పటికైతే సాయంత్రం అయిపోతుంది. నేనైతే ఈ చెవలై బాగున్నాయి అని కొన్నానండి. జోకాలు చాలా చాలా బాగున్నాయి కదా. మా యశుకని కొన్నా. ఈరోజు ఇంక కలిసిపోయాం కదా, వంట చేయడం లేదు, అందరం బయటే తిందామనుకొని సాయంత్రం ఐదు ఆరింటప్పుడు టీ తాగుదామని బయటకు వచ్చిన మేము ఇంకా ఏదైనా తినేద్దామన్నారు మా వాళ్ళు. ఫ్రాన్స్ నూడిల్స్ చెప్పారండి. అవి వచ్చేసరికి చాలా టైం పట్టిందండి. అందరికీ సర్వ్ చేస్తున్నారు చూడండి. మేమందరం ఇలా పెట్టించుకొని అయితే బాగా ఆకలేసిందండి, తినేసాము. చాలా కాస్ట్ అండి ఇక్కడ.